Choutuppal మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి బైక్ ర్యాలీ తీయడం జరిగింది. చౌటుప్పల్ మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి బైక్ ర్యాలీ తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ ఆకుల ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ, ఫోటో అనేది ఎల్లప్పుడూ గుర్తుండిపోయేది. అలాంటి ఫోటో తీయడం ఫోటోగ్రాఫర్ గొప్పతనం. ప్రతి ఫోటోగ్రాఫర్ కష్టపడి ముందుకు సాగాలని ఆయన ఫోటోగ్రాఫర్లను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా సహాయ కార్యదర్శి గంగాపురం కాటమరాజు గౌడ్, చౌటుప్పల్ మండల అధ్యక్షులు తూర్పునూరి సాయిలు గౌడ్, ప్రధాన కార్యదర్శి సుక్కస్వామి, సహాయ కార్యదర్శి రోషన్, రాఘవేంద్ర గౌడ్, సీనియర్ ఫోటోగ్రాఫర్స్ చింతల గణేష్, మొట్టు రామచంద్రారెడ్డి, భరత్ మధు, కందగట్ల కృష్ణ, భీమనపల్లి బలరాం, నల్లంకి మహేష్ గౌడ్, ఎంఎస్ఆర్ రవి, కత్తుల రవి, వరికుప్పల మహేష్, దోర్నాల వాసుదేవ్, వనం రాజేష్, పగిళ్ళ మహేష్, నాని, నూనె నవీన్, శివచారి, కృష్ణ, బొడిగే ప్రభాకర్, సంతోష్, నిఖిల్ చారి తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఫోటో కూడా తీయమలా వేరే దాంట్లో ఫోన్లో మంచి మంచి దాంట్లో.
వీడియోలో ఫోటోలు కూడా వస్తున్నాయట.
మర్చిపోని జరిగిపో. ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఫోటో ఫోటో ఫోటో.
అన్న ఇడికే ఎక్కువ అన్న మమ్మల్ని ఏది రా.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. మహేష్, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. జై ఫోటోగ్రఫీ, జై ఫోటోగ్రఫీ, జై ఫోటోగ్రఫీ.